రేపు యోగిని ఏకాదశి,శనివారం ఆడవారు మర్చిపోకుండా ఈ కూర వండితే చాలు, వద్దన్నా ధన వర్షం వస్తూనే ఉంటుంది. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపు యోగిని ఏకాదశి,శనివారం. ఈరోజు ఇంట్లో ఆడవాళ్లు ఈ కూర వండితే చాలు లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు, ధన సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు మర్చిపోకుండా ఈ కూరను వండి తింటే కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో, సిరిసంపాదలతో జీవిస్తారు. అలాగే పుణ్యం వస్తుంది. కష్టాలు బాధలు పోతాయి. మీ దశ మారిపోతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా గుర్తుపెట్టుకుని ఈ కూరను వండి కూరను తినండి. అలా తినడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తిరుగులేని ఐశ్వర్యం వస్తుంది. మీరు ఇంటిలో ఈ పూజా నియమాలను పాటిస్తే మీకు కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. మరి ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు ఏ కూర తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ప్రతి నెలలో రెండు సార్లు వస్తుంది. మొదటిది కృష్ణపక్షంలో, రెండవది శుక్లపక్షంలో. జ్యేష్ఠ మాసంలోనే కృష్ణపక్షంలోని ఏకాదశి తిథిని యోగిని ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేయడం వల్ల మోక్షం లభిస్తుందని, అనేక రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రాలలో చెప్పబడింది. యోగిని ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. దేవశయని ఏకాదశి నుండి ఇరవై నాలుగు నెలల పాటు విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. అందుకే యోగిని ఏకాదశి చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. దీనివల్ల కూడా ఈ ఏకాదశి ప్రాముఖ్యత మరింత పెరిగింది. ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేసి ఆ శ్రీహరిని ధ్యానిస్తే సర్వపాపాలు తొలగిపోతాయి. ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, యోగిని ఏకాదశి వ్రతం దీర్ఘకాలిక రోగాల బారి నుండి కాపాడుతుంది. చర్మ రోగాలను హరింపచేస్తుంది. పద్మ పురాణం ప్రకారం యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణులను పూజిస్తే ఎన్నో యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. జన్మ జన్మలలో చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ వ్రతం ఆచరించిన వారికి స్వర్గలోక ప్రాప్తి లభిస్తుందని చెబుతారు. యోగీశ్వరులు జీవితాంతము తపస్సు చేస్తే ఎంత పుణ్యం అయితే లభిస్తుందో అంతా పుణ్యం రేపు యోగిని ఏకాదశి ఆచరిస్తే వస్తుంది అని మనకు పద్మ పురాణంలో చెప్పి ఉన్నారు. కాబట్టి రేపు ఈ యోగిని ఏకాదశిని ఇలా ఆచరిస్తే లక్ష్మీనారాయణ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రోజున ప్రాతకాలంలోనే నిద్రలేచి తల స్నానం చేయాలి. తల రుద్దుకోకూడదు. మామూలుగా తల మీద నుండి నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత పరిశుభ్రమైన వస్త్రాలని ధరించాలి. ఇల్లు వాకిలంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు జల్లుకొని స్వామివారికి పూజ చేయాలి. కుదిరితే తోరణం కూడా కట్టుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. పూజ మందిరంలో పీట మీద కూర్చొని దేవుడు ఫోటోలను తుడిచివేసి గంధము, కుంకుమ బొట్లు పెట్టండి. మహావిష్ణువు విగ్రహం లేదా వెంకటేశ్వర స్వామి విగ్రహం పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. ముందుగా దీపారాధన చేయాలి. దీపంలో మూడు వత్తులు వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి చక్కగా దీపాలు వెలిగించి స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న స్వామి వారి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టి స్వామివారికి దీపారాధన చేయండి. ముఖ్యంగా స్వామివారి పూజలో ఒక పిండి దీపాన్ని వెలిగిస్తే ఇంకా మంచిదే. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈరోజు పదకొండు యాలకులను మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను స్వామివారి పటానికి వేయండి. ఈ రోజున స్వామివారికి యాలకుల మాలను సమర్పిస్తే అప్పల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక స్వామివారికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇంకా ఏకాదశి స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చిన నమస్కారం చేసుకోండి. ఈ విధంగా స్వామివారిని పూజించుకొని ముఖ్యమైన నియమాలను పాటించడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈరోజు పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈరోజు తులసి దళాలను కోయకూడదు. పూజలో ఉపయోగించే తులసి దళాలను ఒక రోజు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఈరోజు తలకు నూనె రాయకూడదు. ఏకాదశి రోజున తలకు నూనె పెట్టుకుంటే ఆయుష్షు తగ్గిపోతుందని అంటూ ఉంటారు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కొట్టుకోండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఏకాదశి రోజున ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు తినకూడదు. రోజంతా ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. నీరు మాత్రమే తాగవచ్చు, లేదా పండ్లు, పాలు వంటి ఫలాహారం తీసుకోవచ్చు. ఏకాదశి రోజు భోజనం చేయకూడదు. బీపీలు, షుగర్లు ఉన్నా వంటి వాళ్లు, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్లు భోంచేసినా పర్లేదు. ఈ రోజు చక్కగా విష్ణు సహస్రనామా స్తోత్రాన్ని చదువుకుంటే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది.
అలాగే విష్ణుమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళి చక్కగా చదువుకోండి. లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయండి. యోగిని ఏకాదశి నాడు రావి చెట్టు కింద నేతితో దీపం వెలిగించడం వలన మంచి జరుగుతుంది. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సాయంత్రం తులసి కోట దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించి పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయడం ద్వారా సంపద పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు బ్రహ్మ ముహూర్తంలో విష్ణుమూర్తిని ఆరాధించి తమలపాకుపై ఓం విష్ణవే నమః అని రాసి విష్ణుమూర్తి పాదాల వద్ద ఉంచాలి. మరుసటి రోజు ఆ తమలపాకును పసుపు వస్త్రంలో చుట్టి భద్రంగా బీరువాలో పెట్టుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఎంతో పవిత్రమైన ఏకాదశి రోజున చిక్కుడుకాయ మరియు బీరకాయ ఈ రెండిటిలో ఏ కూరను వండినా లక్ష్మీనారాయణ అనుగ్రహం లభిస్తుంది. చిక్కుడుకాయ అంటే గోరు చిక్కుడుకాయ, మామూలు చిక్కుడుకాయ కాదు. ఈరోజు ఈ రెండు కూరలను తింటే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. బీరకాయ, గోరు చిక్కుడుకాయ ఈ రెండు కూరలను తింటే ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కష్టాలు సమస్యలు పోతాయి. ఈరోజు బీరకాయను, గోరు చిక్కుడుకాయను ఏ రూపంలో తిన్న దరిద్రాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి. కోటి జన్మలో పుణ్యంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. సకల సంపదలు సిద్ధిస్తాయి. రోజు ఈ కూరలు తింటే పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈ రోజు ఆడవారు ఇంట్లో ఈ కూరలను వండండి. మంచి శుభ ఫలితాలను పొందండి. ఇక ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. ఎవరు ఈరోజు మాంసం కూరను వండకూడదు. కాదని తింటే సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు. మహాపాపం తగులుతుంది. యోగిని ఏకాదశి నాడు చేయకూడని పనులు. ఏకాదశి నాడు గోర్లు లేదా వెంట్రుకలు కత్తిరించడం అశుభం. పగటిపూట నిద్రపోవడం మహాపాపం తగులుతుంది. కనుక పరమ పవిత్రమైన ఏకాదశి రోజు అందరూ ఈ ఆహారం నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.